ఉన్న మా దేవుడు, మా గుండెల్లో ఉన్న మా దేవుడు. ఇది సత్యం, ఇది మతం కాదు. మతమైతే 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 మతం ముసుగు వేసి మాయ చేసి వెనక్కి రప్పించుకునే ప్రయత్నం చేస్తారు. మతం కాబట్టే ఎదుటి మతాలు అవమానించి మాట్లాడుతున్నారు. ఇన్ని ఇన్ని రెండు గంట రెండున్నర గంటల నుంచి నేను మాట్లాడుతున్నాను. ఎవరి దేవుడినైనా నేను అవమానించానా? ఒక్క మాట చెప్పండి. హైందవ దేవుళ్ళు ఎవరినైనా ఒక్కరు నేను అవమానించానో చూపించండి, మీరు చెప్పండి. మొదలు పెట్టింది ప్రారంభించినప్పటి నుండి ఇప్పటి వరకు సత్యాన్నే మాట్లాడని తప్పించి, నిజాన్ని మీ కళ్ళ ముందు పెట్టే ప్రయత్నమే చేశాను తప్పించి మిమ్మల్ని మాయ చేసే ప్రయత్నం ఎప్పుడూ చేయలేదు. చేయవలసిన అవసరం క్రైస్తవ్యుడికి క్రైస్తవుడికి క్రైస్తవ్యానికి లేదు అసలు. నిజం చెబుతాం ధైర్యంగా, సత్యం ఇదని చూపిస్తాం ధైర్యంగా. అంగీకరించిన వాడు బాగుపడతాడు, అంగీకరించిన వాడు పోతాడు. అంతే తప్పించి ఎవరినో మాయ చేసి మతం మార్చేసుకుని లాగేసుకోవాల్సిన అవసరం మాకు లేదు. అది క్రైస్తవ్యం కాదు. అలా చేసేవాడు క్రైస్తవుడు కూడా కాడు. ఎందుకు ఎంత ఖర్చుతో చేస్తున్నాం? ఎందుకు బస్సులు పెట్టి మిమ్మల్ని అందరినీ రప్పించాం? మాకేం అవసరం చెప్పండి. మీ దగ్గర ఏమైనా డబ్బులు తీసుకోవడానికి అనుకుంటున్నారా? ఎంతమంది కష్టపడి పని చేస్తున్నారు వారం పది రోజుల నుండి? ఎందుకు చేస్తున్నారు? ఎన్నో అవమానాలు భరిస్తున్నారు. ఇంటింటికి వెళితే రకరకాల మాటలు మాట్లాడుతున్నారు. ఎందుకైనా సరే భరిస్తూ చేస్తూ చేసుకుంటూ పెడుతున్నాం మేమన్నీ. ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు మా వాళ్ళు? ఎందుకు? సత్యం సత్యాన్ని సమాజంలో స్థాపించాలన్న ఒకే ఒక ఆకాంక్ష. అది కూడా ఎందుకో తెలుసా? మా దేవుడు మాకు ఆజ్ఞాపించాడు కాబట్టి ఆ క్రీస్తు ఆజ్ఞను శిరస వహిస్తూ చేస్తున్నాం. మాకెన్ని అవమానాలైనా, మాకెన్ని కష్టాలైనా, మాకెన్ని నిందలైనా, మాకెన్ని ఇబ్బందులైనా సరే మేము చేస్తున్నాము. మేము ఎప్పటికీ చేసి తీరుతాం. ఇది ధర్మం అంటే, ఇది విధానం, ఇది దేవుడు తెలిసిన వాడు చేసే పని ఇలా ఉంటుంది, దైవాన్ని గ్రహించిన వాడి పని ఇలా ఉంటుంది. ఆ పనే క్రైస్తవులమైన మేము చేస్తున్న పని. కాబట్టి నోటికొచ్చినట్టు మాట్లాడేసి టీవీలో కూర్చుని ఆ ఈ దేవుడు కాదు, ఆ యెహోవా దేవుడు కాదు, ఆ యేసుక్రీస్తు దేవుడు కాదు, ఆ అసలు నీకు తెలిసిందెంత, నీ జ్ఞానం ఎంత, నీ విద్య ఎంత, నీ వివేకం ఎంత, నీ పరిపక్వత ఎంత, అసలు మీకేం తెలుసని బైబిల్ గ్రంథం గురించి? అట్టి వారు దేవుని సత్యమును, ఇటువంటి వారు దేవుని సత్యమును అసత్యమునికి మార్చి సృష్టికర్తకు బదులుగా ఇదిగో ఇటువంటి సృష్టి, ఇటువంటి బొమ్మలను పెట్టుకుని విగ్రహాలను, మేం విగ్రహాలను.